వంతాడ గ్రామ గిరిజనుల సాగులో ఉన్న కొండపోడు భూములకు పట్టాలు మంజూరు చేయాలని ఆదివాసీ గిరిజన సంఘం సిపిఐఎంఎల్ ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టర్ కార్యాలయం ఎదుట 83 కుటుంబాల వారు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ గిరిజనులు గత 40 సంవత్సరాల నుండి కొండాపూర్ భూములను సాగు చేసుకుంటూ జీవిస్తున్నారని అన్నారు. ఏ విధమైన ఆధారం లేని గిరిజనులకు పట్టాలు మంజూరు చేసి ఆదుకోవాలని వారు జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు.
ఆదివాసుల గిరిజన సంఘం, జిల్లాలి ఆదివాసుల గిరిజన సంఘం, జిల్లాలి ఆదివాసుల
పోరాడదాం. గిరిజనుల సాగులో ఉన్న కొండపోడు భూములు పట్టాలు ఇవ్వాలి. వంతాడలో గిరిజనుల సాగులో ఉన్న కొండపోడు భూములు పట్టాలు ఇవ్వాలి. మైనింగ్లు నడుపుతున్న వంతాడలో అధికారులు ఆగడాలు ఆపాలి. నా పేరు Kusireddy Ganeswararao, CPML Vinod Mishra organising committee కార్యదర్శిని. ప్రధానంగా ఈరోజు జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం వద్దకు రావడం జరిగింది. అక్కడ గిరిజనులు 100 కుటుంబాలు సుమారుగా కొండపోడు భూములు 30 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకి ఈ రోజుకి కూడా గిరిజనులకి అటవీ హక్కుల చట్ట ప్రకారంగా పట్టాలు ఇవ్వలేదు. ఏంటి అంటే అక్కడ ఆ యొక్క వంతాడ గ్రామంలో 80 హెక్టార్లకి లీజుకి మైనింగ్ ఇచ్చేశారు. అలాగే ఒక 15-30 సంవత్సరాల వరకు వాళ్ళే మైనింగ్ చేసుకుంటా పెద్ద పెద్ద గోతులు, పెద్ద పెద్ద రంధ్రాలు పెట్టేసి అక్కడ ఇచ్చేస్తున్నారు. ఆ మైనింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో లీజుకి తీసుకున్న వాళ్ళు వీళ్ళకి పట్టాలు రానివ్వకుండా చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ దగ్గర లీజుకి తెచ్చేసుకుని ఆ ఊరు ఖాళీ చేసేయమని అక్కడ గిరిజనులు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. అక్కడ గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వైద్యం లేదు, త్రాగునీరు లేదు. ఆ గ్రామ పంచాయతీ గోకవారు వారు కనీసం సీసీ రోడ్లు కూడా లేవు. వాళ్ళు బయటికి ఏ సామాన్లైనా ఆపదలో వైద్యం చేయించుకోవాలంటే రావాలంటే 25 కిలోమీటర్లు పత్తిపాటు వెళ్ళాలి. 8 కిలోమీటర్లు ఉన్న ఏలాసం దగ్గరలో రోడ్డు వేసారు, దాన్ని బిల్లు చేశారు తప్ప ఆ రోడ్డు సవ్యంగా లేదు. అక్కడ ఎవరైనా గర్భిణీ స్త్రీ ప్రమాదంలో ఉంటే సావు తప్ప మార్గం లేదు. వాళ్ళు ఎండిపోయిన పుల్లలో బుక్కులుగా కాల్చుకోవడం తప్ప వాళ్ళకి జీవనాధారం లేదు. ఒక జాతీయ ఉపాధి హామీ పథకంలో పనులు లేవు. అనేక ఇబ్బందులు గురవుతున్నటువంటి ఆ గిరిజనులకు ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా గుర్తించలేదు. ఎందుకంటే ఎన్నికలు వస్తే ఎమ్మెల్యే వస్తారు, మాకు ఓట్లు వేయండి, మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తారు. ఈవేళకి కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడడం లేదు. ఏంటి అని అక్కడ పరిస్థితుల కోసం మేము అధ్యయనం చేసాం. ఖచ్చితంగా వాళ్ళకు కొండపోటు భూములు పట్టాలు ఇవ్వాలా, అక్కడ మైనింగ్ ఆగడాలు ఆపాలా. అక్కడ పెద్ద పెద్ద రంధ్రాలతో పెద్ద పెద్ద గోతులతో ఇప్పటికే 30 హెక్టార్ల మొత్తం ప్లేస్ అంతా కూడా పెద్ద గోతులు మైనింగ్ చేసేసారు. వాళ్ళు పెట్టుకున్న షరతుల ప్రకారంగా అమలు చేయడం లేదు. అని చేత తక్షణ మైనింగ్ కూడా ఆపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పేరు మాత దుర్గాబాబు, మాది వంతాడ గ్రామం. అక్కడ మాకు కొండపోడు సాగు చేసుకుని 30 సంవత్సరాలు సాగు చేసుకుని కొండపోడు పట్టాలు ఇవ్వట్లేదు. అలాగే మాకు ఏంటి, మాకు నిత్యావసరాలు తెచ్చుకోవాలన్నా హాస్పిటల్ స్పెషాలిటీస్ ఏదైనా గర్భిణీ స్త్రీలు దిగాలంటే మాకు రోడ్డు సదుపాయం కూడా లేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక గర్భిణీ స్త్రీ తీసుకెళ్తే మధ్యదారిలో డెలివరీ అయిపోయి ఆ బిడ్డ చనిపోవడం వల్ల, లేకపోతే గర్భిణీ స్త్రీలు చనిపోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికోసం మాకు ఆ రోడ్డు శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మైనింగ్ వాళ్ళు వేసిన రోడ్డు వెళ్తుంటే ఆ మైనింగ్ వల్ల మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అందు గురించి మాకు రోడ్డు శాంక్షన్ చేయాలని కోరుతున్నాం.